హాయ్, హలో, నమస్తే friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఒక కొత్త రెసిపీతో నేను ఈరోజు వచ్చేసాను. అదేంటంటే మొరంగడ్డతో హల్వా, స్వీట్ పొటాటో హల్వా అండి. చిన్నప్పుడు మా మమ్మీ ఇది చేసేది, చాలా టేస్టీగా ఉంటుంది. శివరాత్రి రోజు మేము ఇది తింటామండి. సో ముందుగా ఒక ప్యాన్లో 5 స్పూన్స్ నెయ్యి వేడి చేశాను. అది వేడవ్వగానే ఇదేమో స్వీట్ పొటాటో ఒక 2 విజిల్లు దీన్ని నేను కుక్కర్లో ఉడకబెట్టుకొని ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలను ఈ నెయ్యిలో వేసి బాగా వేయించండి. మనం కలుపుతూ ఉంటే ఈ పీసెస్ అన్నీ బాగా మ్యాష్ అయిపోతాయండి. చూడండి, ఇలా కలుపుతూ దీన్ని బాగా వేయించుకోవాలి. నెయ్యిలో ఈ స్వీట్ పొటాటోని ఎంత వేయిస్తే అంత బాగా టేస్ట్ వస్తుందండి. మీరు దీన్ని ఏమని పిలుస్తారండి? నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను 2 కప్పుల బెల్లం, అంటే దాదాపు ఒక అర కేజీ వరకు ఉందండి. అది ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోలో వేసి బాగా కలుపుకుందాము. మీరు ఇలా కలుపుతూ దీన్ని కుక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ నెయ్యి వేడికి బెల్లం త్వరగా కరిగిపోతుందండి. ఇప్పుడు నేను కొద్దిగా బెల్లం పక్కన పెట్టాను కదా, అది కూడా ఇందులో వేసేసి బాగా కలిపేద్దాము. ఆ వేడికి బెల్లం అంతా కరిగి చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు బెల్లం వద్దు అనుకుంటే షుగర్ వాడొచ్చండి బెల్లం బదులు, అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ బెల్లంతో చేస్తే హెల్తీ ఉంటుందని నేను బెల్లం చేసేసాను. ఇప్పుడు నేను ఇందులో ఒక అరకప్పు పాలు వేస్తున్నానండి. పాలు వేసి దీన్ని బాగా కలపండి. ఎక్కడన్నా బెల్లం కరగకుండా ఉంటే పాల వల్ల అది బాగా కరిగిపోతుంది. చూడండి, బాగా దగ్గరకు వస్తుంది. మనకు ఈ హల్వా రెడీ అయిందని ఎప్పుడు తెలుస్తుందంటే ఆ ప్యాన్ సైడ్స్ అన్నీ వదిలేస్తుందండి, అది దగ్గరగా అయిపోతుంది. అప్పుడు మన హల్వా కుక్ అయినట్టు. ఏవైతే పెద్ద పీసెస్ ఉన్నాయో ఇలా స్మాష్ చేస్తూ కుక్ చేయండి. ఇప్పుడు ఇందులో అర చెంచా యాలకుల పొడి వేసి బాగా కలపండి. యాలకుల పొడితో టేస్ట్ చాలా బాగుంటుందండి హల్వాకి. ఒకసారి ఈ హల్వా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. చూడండి, హల్వా అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేద్దామండి. నేను కొన్ని కాజు, కొన్ని బాదాం ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని నెయ్యిలో దోరగా వేయించి ఇందులో కొద్దిగా కిస్మిస్ వేస్తున్నానండి. ద్రాక్ష పండ్లు, ఎండు ద్రాక్ష వేసి బాగా వేయించండి. నేను వీటిని బాగా క్రిస్పీ వేయించాను, ఎందుకంటే తినేటప్పుడు పంటి నిండా తగులుతూ చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఈ మొరంగడ్డ హల్వాలో కలిపి బాగా కలుపుకోవాలి. ఈ హల్వా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇందులో బెల్లం వేయడం వల్ల ఇది హెల్తీ కూడా.
ఇది చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా ప్యాన్కి ఏం అంటకుండా మొత్తం వచ్చేస్తుందండి. సర్వింగ్ డిష్లో తీసుకొని సర్వ్ చేయండి. ఇంకేంటి, ఒకవేళ మీరు చల్లగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకోండి. కానీ ఇలానే వేడిగా కూడా ఇది చాలా టేస్టీ ఉంటుందండి. సో మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ హల్వా చేసి ఇంట్లో ఎంజాయ్ చేయండి. నా వీడియో చూసినందుకు చాలా ధన్యవాదములండి. Thanks for watching. Let's meet in another video. Bye.